మొత్తం 3 సార్లు దేశ ప్రధానిగా బాధ్యతలు నిర్వహించారు అటల్జీ. 3 సార్లు ప్రధాని పదవి చేపట్టినా అవినీతి మరక అంటని రాజకీయ జీవితం ఆయనది. వాజ్పేయి హయాంలో భారత్ అనేక విజయాలను సొంతం చేసుకుంది. పోఖ్రాన్ అణు పరీక్ష నిర్వహించింది. పొరుగు దేశమైన పాకిస్తాన్తో శాంతికి పాటుపడ్డారు అటల్జీ. ఇందులో భాగంగా ఢిల్లీ నుంచి లాహోర్కు బస్సు యాత్ర చేశారు.
భారతదేశంలో సంకీర్ణ రాజకీయాలు బలపడ్డంలో atal bihari vajpayee కీలక పాత్ర పోషించారు. ఎన్డీఏను ఆయన పునర్నిర్వచించారు. ప్రజలను ఏకం చేసి అభివృద్ధికి చోదక శక్తిగా ఎన్డీఏ కూటమిని తయారు చేశారు. ఒకవైపు జాతీయ ప్రగతికి పాటుపడడంతో పాటు మరోవైపు ప్రాంతీయ ఆకాంక్షలకు కూడా అటల్జీ గౌరవం ఇచ్చారు. 1996లో తొలిసారి ప్రధానమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు వాజ్పేయి. అయితే ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు కొనసాగలేదు. కేవలం 13 రోజులకే వాజ్పేయి సర్కారు కుప్పకూలింది. పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు వాజ్పేయి తన మెజారిటీ నిరూపించుకోలేకపోయారు. అయితే ప్రభుత్వం పడిపోయినా వాజ్పేయి చెక్కు చెదరలేదు. అవిశ్వాస తీర్మానం సందర్భంగా పార్లమెంట్లో ఆయన చేసిన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. ప్రతిపక్ష నేతల ప్రశంసలు కూడా అందుకుంది. 1998లో వాజ్పేయి రెండోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వం భారతదేశ చరిత్రను ఒక మలుపు తిప్పింది. పోఖ్రాన్ అణుపరీక్ష జరిగింది ఈ సమయంలోనే. వాజ్పేయి అద్భుత నాయకత్వానికి మచ్చుతునకగా నిలిచింది పోఖ్రాన్ అణుపరీక్ష. 1998 మే 11వ తేదీన పోఖ్రాన్లో అణుపరీక్ష నిర్వహించింది వాజ్పేయి ప్రభుత్వం. ప్రధానిగా పగ్గాలు చేపట్టిన తర్వాత ఆపరేషన్ శక్తి పేరుతో వాజ్పేయి పోఖ్రాన్ అణుపరీక్ష నిర్వహించారు. ప్రపంచ దేశాలకు భారతదేశ శక్తిని చూపించారు పోఖ్రాన్ అణుపరీక్ష ద్వారా. ప్రపంచ దేశాలకు భారతదేశ శక్తిని చూపించింది పోఖ్రాన్ అణుపరీక్ష. అంతేకాదు, భారతదేశ శాస్త్రవేత్తల పరాక్రమాన్ని యావత్ ప్రపంచానికి చాటి చెప్పింది పోఖ్రాన్ అణుపరీక్ష. అదే నెల 13న మరోసారి అణుపరీక్ష నిర్వహించింది భారత ప్రభుత్వం. వరుసగా రెండుసార్లు జరిపిన అణుపరీక్షలు భారతదేశం ఎవరి బెదిరింపులకు లొంగబోదని సంకేతాలు ఇచ్చింది. అంతర్జాతీయ ఆంక్షలను తట్టుకుని భారతదేశం అణు వ్యవహారంలో దృఢంగా నిలిచింది. ఒకవైపు ప్రపంచ శాంతికి గట్టి మద్దతుదారుడిగా ఉంటూనే మరోవైపు దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడంలో తన హక్కును వదులుకునేది లేదని యావత్ ప్రపంచానికి భారతదేశం నిరూపించింది. వాజ్పేయి హయాంలో జరిగిన మరో ముఖ్య సంఘటన లాహోర్కు బస్సు యాత్ర. దేశ ప్రధానిగా పొరుగున ఉన్న పాకిస్తాన్తో శాంతి కోసం వాజ్పేయి తహతహలాడారు. ఇందులో భాగంగా 1999 ఫిబ్రవరిలో ఢిల్లీ లాహోర్ బస్సు యాత్రకు వాజ్పేయి సర్కారు శ్రీకారం చుట్టింది. ప్రధానిగా ఉంటేనే వాజ్పేయి బస్సులో లాహోర్ వెళ్లి అప్పుడు ప్రధాని నవాజ్ షరీఫ్తో సమావేశమయ్యారు. పాకిస్తాన్తో ఉన్న అన్ని ఇతర సమస్యలను శాశ్వతంగా పరిష్కరించుకోవాలని వాజ్పేయి తలపోశారు. ఆ తర్వాత ముషరఫ్ పాకిస్తాన్ అధ్యక్షుడయ్యాక ఆగ్రాలో భారత్ పాకిస్తాన్ మధ్య శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఈ సదస్సు రెండు దేశాల మధ్య శాంతి చర్చల్లో కీలక మైలురాయిగా నిలిచిపోయింది. 1999 మే నెలలో పాకిస్తాన్ చొరబాటుదారులు మన భూభాగంలోకి ప్రవేశించారు. సరిహద్దు కొండలను ఆధీనంలోకి తీసుకున్నారు. భారత సైన్యం ఆపరేషన్ విజయ్ పేరుతో మే 26న యుద్ధం ప్రారంభించింది. పాకిస్తాన్ను మట్టి కరిపించి మన భూభాగాలను తిరిగి స్వాధీనం చేసుకుంది భారత సైన్యం. వాజ్పేయి ప్రధానిగా ఉండగా అనేక ప్రపంచ దేశాలతో స్నేహ సంబంధాలు బలోపేతం చేసుకున్నారు. తన సమర్థతతో అగ్రరాజ్యమైన అమెరికాను కూడా ఆకట్టుకున్నారు. ఈ నేపథ్యంలో అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ భారతదేశ పర్యటనకు వచ్చారు. వాజ్పేయి, బిల్ క్లింటన్ మధ్య అనేక ద్వైపాక్షిక అంశాలపై చర్చలు జరిగాయి. ఈ నేపథ్యంలో వాణిజ్య, ఆర్థిక సంబంధాల బలోపేతంపై ఒప్పందం కుదిరింది. అటల్జీ సర్కార్ హయాంలో దేశం టెక్నాలజీ రంగంలో దూసుకుపోయింది. టెలికాం, కమ్యూనికేషన్ రంగంలో బ్రహ్మాండమైన ప్రగతి సాధించింది. అదే సమయంలో దేశాన్ని అనుసంధానం చేయడానికి శ్రమించింది. ఇందుకు నిదర్శనమే సువర్ణ చతుర్భుజి పథకం. అంటే 4 మెట్రో నగరాలను కలుపుతూ జాతీయ రహదారులను నిర్మించడం. దీంతో అనేక ప్రాంతాలకు రోడ్ కనెక్టివిటీ పెరిగింది.
అలాగే వాజ్పేయి సర్కారు చేపట్టిన మరో పథకం ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన. దీని ద్వారా స్థానిక రహదారులను నిర్మించారు. ఫలితంగా దీంతో గ్రామీణ ప్రాంతాలకు కూడా ప్రభుత్వాల అభివృద్ధి ఫలాలందాయి. సర్వశిక్షా అభియాన్, ఇది వాజ్పేయి హయాంలో వచ్చిన మరో పథకం. దేశంలోని ప్రజలందరికీ, ముఖ్యంగా పేదలకు, బలహీన వర్గాలకు ఆధునిక విద్యను సర్వశిక్షా అభియాన్ అందించింది. అదే సమయంలో ఆర్థిక సంస్కరణలను అమలు చేసింది వాజ్పేయి సర్కార్. ఈ ఆర్థిక సంస్కరణలు భారతదేశాన్ని ప్రగతి పథంలో పరిగెత్తించాయి. వాజ్పేయి హయాంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్న మాట నిజమే. 1999 డిసెంబర్లో భారత విమానాన్ని ఉగ్రవాదులు హైజాక్ చేశారు. కాఠ్మాండు నుంచి ఢిల్లీ వస్తున్న విమానాన్ని ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్కు మళ్లించారు. అలాగే 2001 డిసెంబర్ 13న పార్లమెంటుపై ఉగ్రవాదుల దాడి జరిగింది. ఇందులో ప్రజాప్రతినిధులు సురక్షితంగా బయటపడ్డా పలువురు భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. హిందుత్వ ఎజెండాతో నడిచే భారతీయ జనతా పార్టీలో Atal Bihari Vajpayee ఓ మితవాది. బీజేపీ నిలువెత్తు రాజకీయాలకు అటల్జీ ఒక నిలువెత్తు సంతకంగా నిలిచారు. సైద్ధాంతికంగా బీజేపీని విమర్శించే అనేక రాజకీయ పార్టీలు ఆ పార్టీకి మద్దతుగా నిలిచాయంటే అది కేవలం అటల్జీ వ్యక్తిత్వ మహిమే. దేశంలోనే ఫైర్ బ్రాండ్ రాజకీయవేత్తగా పేరొందిన మమతా బెనర్జీ, దళిత నేత మాయావతి, సోషలిస్టు చిచ్చరపిడుగు జార్జ్ ఫెర్నాండెజ్ లాంటి హేమా హేమీలందరూ కేవలం అటల్జీ కారణంగానే ఆయన మంత్రివర్గంలో కొనసాగారు. వాజ్పేయి ఏది మనసులో దాచుకునే మనిషి కాదు. తన సొంత పార్టీ వారైనా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అటల్జీ నైజం. గోద్రా అల్లర్ల నేపథ్యంలో అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ పదవికి రాజీనామా చేయకపోవడాన్ని అటల్జీ తప్పుబట్టారు. అంతేకాదు, నరేంద్ర మోడీకి రాజధర్మం గురించి బోధ చేశారు. ఎన్ని అవరోధాలు ఎదురైనా ప్రధానిగా దేశ ప్రయోజనాలే ముఖ్యమంటూ వాజ్పేయి పరిపాలన చేశారు.